వేసవి తాపం భరించలేక కుటుంబ సభ్యులంతా ఇల్లుకు తాళం వేసి దాబా పైన పడుకోవడమే పాపం అయింది. గుట్టు చప్పుడు కాకుండా దొంగలు ఇంట్లో ప్రవేశించి పన్నెండు తులాల బంగారు ఆభరణాలు, ఇరవై తులాల వెండి, ఇరవై వేల నగదు అపహరించుకుని పరారయ్యారు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో చోరీ జరిగింది. చనంగారి అంజయ్య సోదరి మరియు తల్లి సాయమ్మ ఇతర కుటుంబ సభ్యులు రాత్రిపూట ఉడకపోత ఉండడంతో కింద ఇంటికి తాళం వేసి పైన దాబాపై పడుకున్నారు. అర్ధరాత్రి సమయంలో తాళాలు పగల కొట్టి దొంగలు ఇంట్లో చొరబడి సుమారు పన్నెండు తులాల బంగారం, ఇరవై తులాల వెండి, ఇరవై ఒకటి వేల నగదు ఎత్తుకెళ్లినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. సిఐ అశోక్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎవరు కూడా ఇంటికి తాళాలు వేసి అజాగ్రత్తగా ఉండకూడదని, దాబా పైన పడుకున్న ఆరు బయట పడుకున్న ఇతర గ్రామాలకు వెళ్లిన తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచించారు.
ఈ సాయవ్వ అనే సిక్స్టీ ఇయర్స్ వృద్ధురాలు తన ఇంట్లో నిన్న తన కూతురు రావడం వల్ల ఆ, కూతురు మరియు ఈమె ఇద్దరు కూడా రాత్రిపూట ఆ, భోజనం చేసి భోజనం చేసిన తర్వాత రాత్రి పది గంటల సమయంలో ఇదే ఇంటి పైన తాళం వేసుకొని బిల్డింగ్ పైన వెళ్ళి పడుకోవడం జరిగింది. తర్వాత ఉదయం ఆరున్నర ప్రాంతంలో కిందికి వచ్చి చూసుకునేసరికి వారి తలుపులు పగలగొట్టబడి, బీరువా తాళాలు కూడా పగలగొట్టబడి దాంట్లో ఉన్న విలువైన బంగారు ఆభరణాలు చోరీ చేయడం జరిగింది. ఈ ఇది మాత్రం ఆ, రాత్రి వేళల్లో వి- బిల్డింగ్ పైన పడుకోవడం వల్లనే జరిగిందని తెలుస్తున్నది. గ్రామంలో అందరికీ కూడా తెలియజేసింది ఏంటంటే గ్రామాలు మరి పట్టణంలో అందరూ కూడా వారు ఆ, రాత్రిళ్ళు జాగ్రత్తగా ఉండాలని, వారి యొక్క బంగారు ఆభరణాలు బ్యాంకులో కానీ వారి వారికి సేఫ్టీగా చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఆ, ఏదైనా ఆ, సమాచారంగా ఎవరన్నా ఆ, రాత్రి వేళల్లో అనుమానాస్పదంగా వాళ్ళ ఇంటి దగ్గర సంచరించినట్లయితే ఇమీడియట్లీ మా పోలీస్ వారికి డైల్ హండ్రెడ్ ద్వారా కానీ మాకు ప్రత్యక్షంగా కానీ ఫోన్ చేసి తెలియపరచాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.